అప్పు పుట్టట్లే, మనల్ని ఎవరు నమ్మట్లే. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ 8,000 కోట్లు బాకీ ఉన్నాం, ఎక్కడి నుండి తీసుకొచ్చి ఇవ్వాలి? అన్ని నోటిఫికేషన్లు మేమే ఇవ్వలేదు. వాళ్లకు టీటీడీ, మనకు వైటీడీఏ ఉంది. ధర్నాలు చేయడానికి అనుమతిస్తే మా మీదనే ధర్నాలు చేస్తున్నారు. కొలువుల పండుగ కార్యక్రమంలో సీఎం revanth reddy విచిత్ర వ్యాఖ్యలు. కాదా, ధర్నాలు ప్రతిపక్షం మీద చేస్తాడు ఎవడైనా బుద్ధి లేనోడు? అధికార పక్షం మీదే చేస్తాడు ధర్నాలు ఎవడైనా. ఎందుకంటే హామీలు ఇచ్చింది మీరు, అధికారంలో ఉన్నోడు మీరు ఏం హామీలు ఇచ్చిందో ఆ హామీల మీద ధర్నాలు చేస్తాడు. revanth reddy గారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని రీతిలో ఉన్నది మీ పరిస్థితి. ఫ్రస్ట్రేషన్ ఒకవైపు, ఆవేశం ఒకవైపు, ముఖ్యమంత్రినైనా ఆనందం లేకుండా చేస్తున్నానే ఆందోళన ఒకవైపు. ఏం జరుగుతుందో మీ లోపల కనీసం ఆసుపత్రికైనా పోయిరా రాదు. సరిగ్గానే ఉన్నావా? ఏమన్నా మెంటల్ కండిషన్ అటు ఇటు తప్పిందా లేదా? ఒక్కసారి హాస్పిటల్ పోయి చూపించుకొని రారాదు. ఏమంటాడు? అప్పు పుట్టట్లేదట, మనల్ని ఎవరు నమ్మట్లేదట. మనల్ని అంటే నిన్ను నమ్మతలేరని చెప్పు, మమ్మల్ని ఎందుకు నమ్మరు? నిన్ను నమ్మకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ నమ్మనట్టేనా? నీకు అప్పు పుట్టకపోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అప్పు పుట్టనట్టేనా? కాదు, ఆయన ఇది ముఖ్యమంత్రి వాడే భాష. ఇది అప్పు పుడతలేదనే భాష ముఖ్యమంత్రి వాడే భాషనా ఇది? ఏ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతాడా? నిన్న ఉద్యోగుల రిటైర్మెంట్కి సంబంధించి, బెనిఫిట్స్కి సంబంధించి ఒక సమావేశం నిర్వహించిండు. ఇండోర్ స్టేడియంలో ఒక సమావేశం నిర్వహించిండు. ఆ సందర్భంగా మాట్లాడుతున్న మాటలు ఇవి. ఈ మాటలు ఎవడన్నా వింటే అసలు రాష్ట్రం ఎంత దివాళా తీసిందని భయపడి గుండె ఆగి సత్య కార్యక్రమం ఉన్నది నీ మాటలతోటి. సరే, అసలు అప్పులు ఎందుకు నీకు? నాకు అర్థమైతలేదు. అప్పులు దేనికి నీకు? కొత్త అప్పులు దేనికి తెస్తున్నావు? ఏమి ఇస్తున్నావని కొత్త అప్పులు కోరుతున్నావు? ఉదాహరణకి ఇప్పుడు చూపెడదాం, నీకే చూపెడదాం. ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు ఉన్నాయి. ఈ 6 గ్యారంటీల్లో 13 హామీలు ఉన్నాయి. ఈ 13 హామీల్లో 15,000 ఇస్తానంటివి, రైతు భరోసా ఒక 15,000 ఇస్తానంటివి, దీంట్లో 12,000 రూపాయలే ఇస్తివి. ఈ 12,000 కూడా 80 లక్షల మంది రైతులు ఉంటే 30 లక్షల మందికే వేసినావు. మళ్ళీ అప్పెందుకు మరిగా నీకు? ఇక వ్యవసాయ కూలీలకు 12,000 ఎండబెట్టినావు, ఎందుకు అప్పెందుకు నీకు అసలు? అదేవిధంగా వరి పంట క్వింటాలకు బోనస్ 500 రూపాయలు ఇవ్వనే ఇవ్వలేదు, అప్పెందుకు నీకు? ఇగో ఇది ఎంతమందికి వస్తుందో తెలియదు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు.
ఇట్లా ఇగో ఇందిరమ్మ ఇండ్లలో 5 లక్షల రూపాయలు ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇవ్వలే. ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం ఇవ్వనే ఇవ్వలేదు. మా మహిళలకు ప్రతి నెల 2500 భృతి ఇవ్వనే లేదు. 500 గ్యాసు ఎంతమందికి వస్తుందో తెలియదు, దీనికి సంబంధించిన సబ్సిడీ కూడా పడతలేదు. మహిళలకు ఆర్టీసీ బస్సు అంటే రోజు షిగలు పట్టుకొని గుద్దుకునడానికి అక్కడికి వస్తూనే ఉన్నది. ఇది నిన్నగాక మొన్ననే షిగలు పట్టుకొని గుద్దుకున్నారు మళ్ళా. ఇక యువ వికాసం ఇది మొన్న చెప్పినావు కానీ ఇంకా చేతికి రాలే. ఇక ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూల్, దీనికి పునాదులే పడలేదు, దీనికి జాగలు ఎక్కడ ఉన్నాయో ఇంక్లాడి చెప్పిన దాఖలాలు లేవు. ఇక 4000 పింఛన్కి దిక్కే లేదా, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీకి దిక్కే లేదా? నీకు అప్పులే ఎందుకు? ఏమిస్తున్నావని అప్పులు కావాలి నీకు? ఇన్ని ఎగబెట్టినాక నాకు అప్పులు పుడతలేవంటే అప్పులు తెచ్చి ఏం చేస్తావు? సరే నువ్వేమన్నావు? కొత్త అప్పులు చేయను, ఉన్న అప్పులకు వడ్డీలు కడతా అసలు కడతా అన్నావు. మళ్ళీ అప్పులు ఎందుకు? ఎందుకు అంటే ఈ మాట ఎందుకంటానంటే సింపతి రాగం, ఏడుపు రాగం, బీద రాగం. అయ్యో పాపం, ఎక్కడ పుట్టకపోయినా రాష్ట్రాన్ని భుజాల మీద వేసుకొని తన విజన్ తోటి నడిపిస్తుండు ముఖ్యమంత్రి గారని మనమే ఏడిచి మన జేబులో రూపాయి పావులు ఉంటే తీసుకపోయి అయ్యా ఇగో తీసుకో దగ్గర పెట్టుకో అని ఇవ్వాలి. దానికోసం ఈ ఏడుపు రాగం. ఏం ఈ ముఖ్యమంత్రి మాటలా ఇవి? ఇగో ఇక్కడ మాట్లాడతాను
ఈ రోజుకు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవ్వడు మనల్ని నమ్ముతలేడు. ఈ రోజుకు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ
revanth reddy గారు, ఈ మాట మీరు అంటానంటే నిజంగా సిగ్గుచేటండి, ఇది చాలా అవమానం.
రిటైర్మెంట్ బెనిఫిట్స్
ఇది ముఖ్యమంత్రి అనేటోడు తండ్రి లాంటోడు, ఇంటికి తండ్రి లాంటోడు.
ఎట్లా తీసుకొచ్చి?
చేతగాని మాటలు తండ్రి మాట్లాడొద్దు, చేవలేని మాటలు తండ్రి మాట్లాడొద్దు, ఈ ఆడంగి మాటలు తండ్రి మాట్లాడొద్దు. తండ్రి కష్టపడి పని చేసి పిల్లల్ని భార్యని సాదాలే, ఇంటిని చక్కదిద్దుకోవాలి. తండ్రి స్థానంలో ఉన్న నువ్వు చేతులు ఎత్తేసి అప్పు పుడతలేదు, ఎవడు రూపాయి ఇస్తలేడంటే ఇది ఎంత అవమానం, ఎంత భయం కలిగించే మాటలు ఇవి. అసలు ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంది ముఖ్యమంత్రి గారు? గతంలో ఏ ముఖ్యమంత్రి అని ఇట్లా మాట్లాడిండా? కరోనా సమయంలో కూడా కేసీఆర్ మనకు ధైర్యం ఇచ్చే మాటలే మాట్లాడిండు. అరే బాబు బతుకుంటే బచ్చల కూర తిని బతుకుదాం అని చెప్పిండు. ఇదేంది నువ్వు రాష్ట్రం సాధించి సకల సౌకర్యాలు చేతిలో పెట్టి పాలించు అంటే కుర్చెక్కినాక అప్పులు పుడతలేవు, నన్ను తిడుతున్నారు, ఎవడు మనల్ని నమ్ముతలేడు అనే ఈ భయాందోళన కలిగించే మాటలేంది, ఈ అక్కెర్రాని మాటలేంది, ఈ నమ్మకం లేని మాటలేంది, భరోసా లేని మాటలేంది? దీనికని నువ్వు కుర్చీ ఎక్కించింది.
ఇది చాలా షేమ్, షేమ్ అంటే షేమ్. ఇది సీఎం కుర్చీకే షేమ్. ఇది సీఎం ఇట్లా మాట్లాడడం వెరీ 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 షేమ్. ప్రపంచంలో నీలాంటి ఒక చేతగాని సీఎం కావచ్చు, చేతగాని ప్రెసిడెంట్ కావచ్చు, ప్రపంచంలో ఎక్కడ ఉండడు. తెలంగాణను మొత్తం దేశం ముందట పరువు తీస్తున్నావు, అప్పులు పుడతలేవని పరువు తీస్తున్నావు, హైదరాబాద్ పరువు తీస్తున్నావు, ప్రపంచ గ్లోబల్ సిటీగా పేరు తెచ్చుకున్న హైదరాబాద్ పరువు తీస్తున్నావు, హైటెక్ సిటీ పరువు తీస్తున్నావు. నిజంగా ఇది అవమానం, రాష్ట్రానికి అవమానం. నీలా ఇప్పటికైనా అర్థం చేసుకున్నారు ప్రజలారా? ఒక ముందు చూపు లేని వ్యక్తులను, ఒక దురదృష్టి లేని వ్యక్తులను ముఖ్యమంత్రులు ఎన్నుకుంటే ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఎట్లా చేతులు ఎత్తేస్తారు అనేది ఈ మాటలే సాక్ష్యం. revanth reddy గారు మాట్లాడుతున్న విధానమే సాక్ష్యం.